వృశ్చిక రాశి వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. ఎన్ని సమస్యలు వచ్చినప్పటికీ, ఎన్ని ఒడిదుడుకులు ఎదుర్కొంటున్నప్పటికీ జీవిత భాగస్వామి అండదండగా నిలబడటం, ఆవిడ యొక్క ప్రోత్సాహం మీ యొక్క నిలకడ స్థితికి, ఆదాయానికి, కుటుంబ క్షేమానికి కారణమవుతుంది. నోటి దురుసుతనం మాత్రం ఆవిడ మీద ప్రదర్శించద్దు. ఎన్నో రకాల ప్రయోజనాలని రాబోయే రోజుల్లో అందుకోగలుగుతారు. దీర్ఘ ఆలోచనలు, దూరపు దృష్టితో ఆలోచించి తీసుకునే నిర్ణయాలు ప్రయోజనాలను అందజేస్తాయి. వ్యాపార విస్తరణ కోసం చేసే ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. రుణరూపేణ తీసుకున్న ధనాన్ని చెల్లించడానికి గాను మీరు చేసే ప్రయత్నాలు అంతంత మాత్రంగానే ఉంటాయి. కొత్త రుణాలు తీసుకునే అవకాశమే తప్ప పాత రుణాలను చెల్లించే అవకాశం మాత్రం మీ కనుచూపు మేరలో కనిపించకపోవచ్చు. సహోదర సహోదరి వర్గంతో చర్చలు, సమావేశాలు కొద్దిపాటి ప్రయోజనాలకి కారణమవుతాయి. ఉద్యోగరీత్యా చేసే ప్రయత్నాలు అనుకూలంగా మారతాయి. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార రీత్యా మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. మీరు ఆశించిన స్థాయిలో జనులు వచ్చినప్పటికీ క్రయ విక్రయాలలో మాత్రం స్వల్పమైన లాభాలను మాత్రమే అందుకోగలుగుతారు. చేపట్టినటువంటి కార్యక్రమాలని పూర్తి స్థాయిలో ఘన విజయంగా మీరు పూర్తి చేయగలుగుతారు. మీ మీదున్న బాధ్యతలను, మీకు ఇచ్చినటువంటి పనిని చక్కగా పూర్తి చేయగలుగుతారు. మీ యొక్క ప్రతిభా పాటవాలను పెద్దలు గుర్తించడం కొద్దిపాటి మర్యాదకి, గౌరవానికి కారణమవుతుంది. దూర ప్రాంతాల నుండి విశేషమైన సమాచారాన్ని అందుకోగలుగుతారు. మానసిక అలజడిలో నుంచి బయటపడగలుగుతారు. కళా సాహిత్యకారులకు కాలం అనుకూలంగా ఉంది. నూతన అవకాశాలను అందుకోగలుగుతారు. విదేశాలకు వెళ్ళటం కోసం చేసే ప్రయత్నాలు అనుకూలంగా మారతాయి. ప్రేమ వివాహాలలో స్వల్పమైన విభేదాలు ఏర్పడవచ్చు. అప్రమత్తంగా ఉండండి. ఈ వారం వృశ్చిక రాశి వారికి కలిసొచ్చే రంగు నీలం, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య ఆరు. ప్రతిరోజు ప్రతినిత్యం నవగ్రహ స్తోత్రాన్ని పఠించండి. దీర్ఘకాలిక సమస్యలతోటి, రుణబాధలతోటి సతమతమవుతున్న వారు అంగారక పాశుపత హోమాన్ని జరిపించండి. చేతికి సుబ్రహ్మణ్య పాశుపత కంకణాన్ని ధరించండి. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాల్లోనూ కప్పు సాంబ్రాణి దైవికం పొడితో ధూపం వేయండి. నరదిష్టి తొలగిపోతుంది.